హాయ్, hanuman సంచలనం ఇంకా ఆగట్లేదండి. దాదాపు 100 కోట్ల షేర్ అయితే దాటిన తర్వాత కూడా ఇంకా రన్ అయితే కొనసాగిస్తుంది. మనం అనుకున్నట్టుగా హిందీలో ఉండగా ఉండగా నిదానంగా పికప్ అవుతుంది అనుకున్నాం, కానీ ఇంకా అయితే పికప్ కావట్లేదు. ఇంకా అక్కడ కోటి షేర్ అయితే డైలీ మినిమం అయితే వస్తుంది. ఇంకా ఆంధ్ర విషయానికి వస్తే, ఆంధ్ర తెలంగాణ విషయానికి వస్తే రెండు రాష్ట్రాలు అయితే దంచి కొడుతుందండి. ఎందుకంటే ఇంతకుముందు ఏ సినిమాలకి సాధ్యం కాలేదు. ఒక్క రాజమౌళి తీసిన ట్రిపుల్ ఆర్కి అలానే బాహుబలి 2కే సాధ్యమైంది. ఏదైతే 10వ రోజు 11వ రోజు కలెక్షన్లు వచ్చాయో, 10వ రోజు ఆదివారం రోజు వచ్చిన కలెక్షన్ 8 కోట్ల షేర్ వచ్చిందండి. ఒక చిన్న సినిమాకి ఒక పెద్ద హీరోలు కూడా, మహేష్ లాంటి వాళ్ళు, అల్లు అర్జున్ లాంటి వాళ్ళు, చిరంజీవి లాంటి వాళ్ళు, పెద్ద పెద్ద హీరోలకు కూడా సాధ్యం కాలేదండి 10వ రోజున 8 కోట్ల షేర్ పెట్టడం అంటే. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు జనాలు ఎంత ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే స్టార్టింగ్లో థియేటర్లు ఇవ్వలేదు. సంక్రాంతి సీజన్ మొత్తం కూడా గుంటూరు కారానికి, అలానే పక్కన వచ్చిన నాసామరంగకి, అలానే సైంధవ్కి థియేటర్లు ఎక్కువ వచ్చాయి. కానీ దీనికైతే థియేటర్లు చాలా తక్కువ కేటాయించారు. అందుమూలంగా అయితే చాలామంది వెయిట్ చేశారు. ఎప్పుడు టికెట్లు ఓపెన్ చేసినా డైలీ 3-4 రోజులకైతే ముందే బుకింగ్లు అయితే కంప్లీట్ అవ్వడం చూసాం మనమైతే. కానీ ఎప్పుడైతే ఒక 1 వీక్ ఒక 5 డేస్ దాటిన తర్వాత, లేకుంటే పండగ అయిపోయిన తర్వాత నుంచి అయితే థియేటర్లు నిదానంగా ఇవ్వడం చూసాం. అలానే సైంధవ్ కూడా ఆడకపోవడంతో సైంధవ్ కొన్ని థియేటర్లు ఇవ్వడం చూసాం. అలానే కొంచెం నాసామరంగం నుంచి కూడా థియేటర్ రావడం చూసాం. థియేటర్లు పెరిగే కొద్దీ కలెక్షన్ పెరుగుకుంటూ వచ్చినాయి. ఇంకా గుంటూరు కారం లాంటి పెద్ద సూపర్ స్టార్ మహేష్ బాబు సినిమా ఉన్న తర్వాత కూడా అతనికి దాదాపు కోటి రూపాయలు అంటే కోటి రూపాయలు 10వ రోజున ఇన్కమ్ రావడానికి కష్టపడుతుంటే ఆవలీలగా 8 కోట్ల షేర్ పెట్టిందండి 10వ రోజు అయితే ఆదివారం పూట. ఎక్స్ట్రాడినరీ అండి, ఇక్కడ మైండ్ బ్లోయింగ్. ఒక దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే ఒక మంచి కంటెంట్ ఉన్న సినిమా, హీరోతో సంబంధం లేకుండా ఒక మంచి సినిమా ఉంటే ఖచ్చితంగా ఆదరిస్తారని అయితే మళ్ళీ ప్రూవ్ అయింది తెలుగు ఆడియన్స్ అయితే. అలానే సోమవారం రోజున వీక్ డేస్లో 3.5 కోట్ల షేర్ అంటే మామూలు విషయం కాదు. ఆదివారం 8 కోట్లు, మళ్ళీ ఈరోజు ఒక 3.5 కోట్లు అంటే అసలు ఎలా చెప్పాలో అర్థం కావట్లా. ఎందుకంటే సినిమా 11వ రోజు కొనసాగుతుంది. మొదటి ఆదివారం వదిలేసి రెండో ఆదివారం 8 కోట్లు అంటే, ఎందుకంటే దాని హైయెస్ట్ కలెక్షన్ ఇప్పటివరకు 8 కోట్లు. అది సినిమా ఎప్పుడైతే రిలీజ్ అయిందో పండగ ముందు రోజున, పండగ 2 రోజుల ముందు రోజున శుక్రవారం రిలీజ్ అయిందో గుంటూరు కారంతో పాటు, ఆ రోజు 6 కోట్ల షేర్ చూసింది. దానికి 2 కోట్లు ఇంకా ఎక్స్ట్రానే 10వ రోజున 8 కోట్ల షేర్ వచ్చింది, 2 కోట్లు ఎక్స్ట్రా అయితే. దీన్ని బట్టి మనం చెప్పచ్చు సినిమా జనాల్లో ఎంత ఆదరిస్తున్నారో, ఎంత చూడటానికి జనాలు ఎగబడుతున్నారో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఓవరాల్ చూసుకుంటే 200 కోట్లు గ్రాస్ దాటిందని మాట్లాడుకున్నాం. ఆల్రెడీ ఒక సెన్సేషనల్ కాబోతుంది. ఎందుకంటే ఒక పక్కన గుంటూరు కారానికి లైఫ్ టైం వేసేసుకున్నారు లైఫ్ టైం అని. మరి ఇప్పుడు దీనికి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. మరి మన కథ అది సింగిల్ దాంట్లో ఆడుతుంది, ఒట్టి తెలుగులోనే కాబట్టి guntur karam. కానీ ఇది మల్టీ లాంగ్వేజ్లు కలిపి 250 కోట్లు అయితే ఈజీగా దాటేలా కనిపిస్తుంది. ఇది కూడా చరిత్రలో మిగిలిపోతుంది. కాకపోతే ఇది మల్టీ లాంగ్వేజ్ కాబట్టి ఆ సినిమా కోవకు వస్తే మళ్ళీ తక్కువగానే చూస్తారు. కానీ ఒక చిన్న సినిమా 30 కోట్ల బడ్జెట్ తోటి లేకుంటే 30 కోట్ల టార్గెట్ తోటి సినిమా వచ్చింది. 30 కోట్లతో టార్గెట్ వచ్చేసి ఈరోజు 100 కోట్ల షేర్ అయితే దాటడం చూసాం మనమైతే. ప్రాఫిటే దాదాపు 100 కోట్లు తీసుకోబోతున్నారు అయితే చెప్తున్నారు ట్రేడ్ పండితులు అయితే. అంటే 100 కోట్ల ప్రాఫిట్ అంటే ఈ సీజన్లో కావచ్చు, ఇంతకుముందు సీజన్లో కావచ్చు, ఎప్పుడైనా సరే ఇంత హ్యూజ్ ప్రాఫిట్ అయితే తీసుకున్నట్టు చరిత్ర లేదండి. ఒక గీత గోవిందం కూడా ఇలానే ఒక 30 కోట్ల టార్గెట్తో వచ్చేసి దాదాపు 80 కోట్ల దాకా చేయడం చూశాను. కానీ దానికి మించి అయితే ఇప్పుడు ప్రాఫిట్ చూడబోతుంది హనుమాన్ అయితే. ఇంకపోతే guntur karam కూడా ఇంకా అయిపోయినట్టండి, ఆల్మోస్ట్ ఎండుకు వచ్చేసింది. కొంత ఆంధ్రాలో కొంచెం తక్కువ అంటే తక్కువ లాస్ ఉన్నప్పటికీ తెలంగాణ మటుకు కొంచెం కొంచెం ఎక్కువగానే లాస్ కనిపిస్తుంది. ఓవరాల్ చూసుకుంటే ఓ 10 కోట్ల లాస్ అయితే కనబడుతుంది, అంటే వరల్డ్ వైడ్. 10 కోట్లు అంటే చిన్న అమౌంటే, ఎందుకంటే చాలా దానికి వచ్చిన టాక్కి, దానికి వచ్చిన రివ్యూలకి, లేకుంటే దానికి వచ్చిన అంత బ్యాడ్ టాక్లకి సినిమా ఆ రేంజ్ దాకా వచ్చిందంటే ఖచ్చితంగా మహేష్ బాబుని చూడటానికైతే థియేటర్కి వచ్చారు ప్రేక్షకులు అయితే. దాంట్లో సక్సెస్ మహేష్ బాబు అయిండు అనుకోవచ్చు. అదే కొంచెం సినిమా కొంచెం ఇంట్రెస్ట్గా ఉండి యావరేజ్గా ఉన్నా సరే సినిమాని అయితే ఇంకా బెటర్గా ఆడి ఉండేది సినిమా అయితే. ఇది ఓవరాల్గా ఇది కూడా ఒక చరిత్రే, ఎందుకంటే ఒక ఇంత బ్యాడ్ టాక్ వచ్చి దాదాపు 200, 220 కోట్లు, 230 కోట్ల గ్రాస్ పెట్టిందంటే అది మహేష్ బాబు స్టామినా అర్థం చేస్తుంది. చూద్దాం మరి, ఇంకా నెక్స్ట్ రాజమౌళితో సినిమా కాబట్టి దానికోసం వెయిట్ చేయడం తప్ప ఇంకేం మహేష్ బాబు ఫ్యాన్స్ ఏం చేయలేరు. ప్రస్తుతానికి ఇది హనుమాన్ అయితే సంచలనాలు కొనసాగిస్తుంది. ఇంకా.
Balu Facts subscribe చేయండి. క్లిక్ తిప్పలేక అలాగే చేయండి, లైక్ చేయండి.